ప్రస్తుతం వ్యవసాయ రంగంలో అతి తక్కువ ఖర్చుతో అతి తక్కువ కాలంలో ఎక్కువ రాబడి రావాలి అంటే వ్యవసాయ ఆధారిత రంగాల్లో ముఖ్యంగా బాతుల పెంపకం గురించి చెప్తూ ఉంటారు. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా తురకపల్లి మండలం ముల్కలపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి PJSM organic ఫామ్లో అయితే ఉన్నాం. ఈ ఆర్గానిక్ ఫామ్ వారు బాతుల పెంపకాన్ని అయితే చేపడుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఫామ్లో ఎన్నో బాతులు అయితే ఇక్కడ వీరు పెంచుతూ ఉన్నారు. అసలు ఈ బాతుల పెంపకంలో ఎటువంటి సవాళ్ళు ఎదురవుతాయి, అసలు ఈ బాతుల పెంపకాన్ని ఎలా చేయాలి, వీటి ద్వారా సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుందనేది ఓవరాల్గా అసలు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. కిరణ్ కుమార్ గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. కిరణ్ గారు నమస్తే అండి.
సార్ నమస్తే అండి.
మీ ఆర్గానిక్ ఫామ్లో కోళ్లతో పాటుగా బాతులను కూడా పెంచుతూ ఉన్నారు.
అవునండి.
మీ దగ్గర ఎన్ని బాతులు ఉన్నాయి, అసలు ఈ బాతుల పెంపకం ఎలా చేస్తూ ఉన్నారు?
అయితే మేము ఈ బాతుల పెంపకం చేపట్టాలి అనే ఆలోచన ఎప్పుడు వచ్చిందంటే, మేము డైరీ ఫామ్తో పాటు ఏదో ఫ్యాన్సీగా ఉంటుంది కదా అని చెప్పి కొన్ని బాతులు అయితే మేము తెచ్చి పెంచడం జరిగిందండి. మేము కూడా బయటకు వెళ్ళి తీసుకొచ్చాం. దాని తర్వాత ఎప్పుడైతే మనకు ఈ ప్రొడక్షన్ పెరిగిందో, ఇప్పుడు మనం హైదరాబాద్కి ఒక 50 కిలోమీటర్ల దగ్గరలో ఉండటం వల్ల చాలా మంది ట్రేడర్లు వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే, మనకు ఈ ఫ్యాన్సీ ఐటమ్ అమ్మే వాళ్ళు ఉంటారు హైదరాబాద్లో, బాతు పిల్లలు కానివ్వండి, లేకపోతే కుందేళ్ళు కానివ్వండి, ఇవి అమ్మే వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. సార్ మీరు పెంచండి, మీరు మంచిగా పెంచుతున్నారు, ఆ పిల్లలు మేము తీసుకెళ్తాం, సేల్ చేస్తామని చెప్పి. ఆ విధంగా మేమైతే ప్రొడక్షన్ తీయడం మొదలు పెట్టాం. ముఖ్యంగా మన బాతుల్లో మన దగ్గర మెయిన్ 4 వెరైటీస్ ఉంటాయి. ఒక వెరైటీ తీసేసినాను నేను. ఆ 4 వెరైటీలు ఏంటంటే మనకు ఊరు బాతులు, అంటే మనకు ఊర్లలో తిరిగేటువంటి బాతులు కలర్ కలర్స్ ఉంటాయి, పొట్టిగా ఉంటాయి. దాని తర్వాత ఈ వైట్ పెకిన్ బాతులు, ఈ వైట్ పెకిన్ బాతులు వచ్చేసి ఎక్కువ మాంసోత్పత్తికి పనికొస్తాయి. దాని తర్వాత గుడ్ల శాతం కూడా ఎక్కువ పెడతాయి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ వచ్చేసి మస్కోవి బాతులు అంటారు. ఆ మస్కోవి బాతులు మనీలా బాతుల్లో ముఖం మీద రెడ్ గా ఉండి నెత్తి మీద ఇట్లా కిరీటం పెట్టుకున్నట్టుగా డిజైన్ ఉంటది. ఆ బాతులు అవి మస్కోవి బాతులు. ఇంకొక బాతుల వెరైటీ వచ్చేసి ఖజానా బాతులు. ఈ ఖజానా బాతులు అంటారు, వీటినే గూస్ అంటారు, వీటినే కాసులు అంటారు. ఈ 4 రకాల బాతులు అయితే మన ఫామ్ లో మనం బ్రీడింగ్ చేయడం జరుగుతున్నది.
ఓకే, ఇప్పుడు ఈ 4 రకాల బాతుల్లో ఏ బాతులకి మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది?
ఇప్పుడు డిమాండ్ పరంగా అంటే అండి, ఇప్పుడు ఆహార అలవాట్లు మారినాయి కాబట్టి అందరూ కూడా ఈ బాతులు తినడం అనేది మొదలు పెట్టినారు. బాతులు కూడా రెడ్ మీట్ ఉంటుందండి. మీరు గమనించి ఉంటుంటే మాంసం ఎర్రగా ఉంటది. ఈ ప్రోటీన్ పర్సంటేజ్ కానివ్వండి, తర్వాత దాని రోగ నిరోధక శక్తి కానివ్వండి కానీ ఎక్కువ ఉంటది కాబట్టి చాలా మంది ఈ బాతులు తినడానికి ఇష్టపడుతున్నారు. కొంచెం కౌసువాసన ఉంటది అంటున్నారు, కానీ కౌసువాసన ఏముండదు. మామూలుగా ప్రాపర్ కుక్ చేస్తే ఇది హెల్తీ ఫుడ్ కాబట్టి ఎక్కువ మాంసోత్పత్తికి పనికొచ్చేది మాత్రం వైట్ పెకిన్ అండి. ఈ వైట్ పెకిన్ బ్రీడ్ ఏదైతే ఉందో మనకు పుట్టినప్పటి నుంచి ఒక 3 నెలల వ్యవధిలోనే మనకు అది కటింగ్కి రెడీ అయిపోతుందండి. సుమారుగా 2 నుంచి 2.5 3 కిలోల వరకు కూడా బరువు పెరుగుతుంది అది 3 నెలల వ్యవధిలో.
ఇప్పుడు ఈ ఎంత విస్తీర్ణంలో ఈ బాతుల పెంపకాన్ని మీరు చేపడుతూ ఉన్నారు? ఈ బాతుల పెంపకంలో ఎటువంటి సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి?
ఇప్పుడు మేము వచ్చేసి మా మెయిన్ షెడ్ ఉందండి ఆల్రెడీ. ఇప్పుడు కోళ్ళకు సంబంధించిన షెడ్ ఏదైతే 50 ఫీట్లు బై 30 ఫీట్లు 1500 స్క్వేర్ ఫీట్ల షెడ్ ఉందో దాంట్లో రాత్రిపూట మాత్రం ఈ స్టేకి వెళ్ళిపోతాయి ఇవి. డేలో మాత్రము మొత్తం బయటనే తిరుగుతాయి, చెట్ల కింద వండుకుంటాయి. వీటికి కోసం అని చెప్పి ఒక కుంట కొట్టేయడం జరిగిందండి. ఇది ఒక 30 ఫీట్ల పొడుగు, ఒక 15 ఫీట్ల అడ్డం తోటి మనం జేసీబీ తోటి ఒక 3 ఫీట్ల లోతులో కుంట కొట్టించేసి దీంట్లో మనము ఈ శిల్పాలను కవర్ చేయడం జరిగింది, ఈ వాటర్ కిందికి పోకోకుండా ఉండడానికి.
ఓకే.
కాకపోతే ఈ బాతుల తత్వం ఏంటంటే పొక్కలు పెడతా ఉంటాయి కాబట్టి స్టార్టింగ్ లో కొన్ని రోజులు మంచిగానే ఉంది కవరు, దాని తర్వాత పొక్కలు పెట్టేసినాయి. ఇప్పుడు వాటర్ డ్రైన్ కాకుండా ఉంటాయి. మన బోర్ నుంచి వచ్చిన కనెక్షన్ కూడా మనకు రెగ్యులర్ గా దీంట్లో వాటర్ టాప్అప్ కు మనకు వస్తూ ఉంటది. మనకు రెగ్యులర్ గా వాటర్ టాప్అప్ చేస్తూ ఉంటాం.
ఓకే.
చేసి ఈ వాతావరణం ఎందుకు కల్పించినాము అంటే ఎక్కువ బాతులు ఇష్టపడేది నీళ్ళని, ఎక్కువ నీళ్ళలో ఉండడానికి ఇష్టపడితే రోజుకు 3-4 సార్లు స్నానం చేస్తాయి అవి. అట్లాగే ఇంకొకటి ఏంటంటే ఈ క్రాసింగ్ అప్పుడు ఈ బ్యాలెన్స్డ్ గా క్రాసింగ్ కావాలి, కరెక్ట్ గా గుడ్డు ఫర్టైల్ కావాలి అనుకున్నప్పుడు వాటర్ లోనే క్రాసింగ్ అనేది కరెక్ట్ గా అవుతుంది. కాబట్టి మనము ఈ నీళ్ళ ఏర్పాటు అనేది చేయడం జరిగింది.
ఓకే.
వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి క్రాసింగ్ చేసినప్పుడు భూమి మీద చేసినప్పుడు ఏంటంటే డిస్టర్బ్ అయిపోతుంది, క్రాసింగ్ సరిగ్గా కానప్పుడు పిల్లలు కావు.
ఓకే.
అదే వాటర్లో ఎప్పుడు బ్యాలెన్స్ అవుతాయి కాబట్టి మనం ఈ వాటర్ కంపల్సరీ మెయింటైన్ చేయాలి.
ఓకే. ఈ బాతు పిల్లలు పుట్టినప్పటి నుంచి అవి కటింగ్కి వచ్చేంత వరకు లేదంటే గుడ్ల ఉత్పత్తి చేసేంత వరకు ఎంత కాల వ్యవధి పట్టేటువంటి అవకాశం ఉంది? ఆ కాల వ్యవధిలో మీరు ఎంత మొత్తంలో దానికి ఖర్చు పెడుతూ ఉన్నారు?
ఇప్పుడు ఈ బాతుల్లో వెరైటీని బట్టి కూడా మనకు తేడా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఖజానా బాతులు ఉన్నాయి, సంవత్సరానికి 2 సార్లు నుంచి 3 సార్లు మాత్రమే గుడ్లు పెడతాయి. అది కూడా 6 నుంచి 8 గుడ్లు మాత్రమే పెడతాయి ఒకసారికి. అదే గుడ్లు పెడుతుంది, అదే గుడ్లు కూర్చొని పిల్లలు తీస్తుంది అది ఖజానా బాతు. దాని పిల్లల వాల్యూ వచ్చేసరికి కూడా ఎక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువ అమ్ముడు పోతాయి. అది ఫ్యాన్సీ ఐటమ్ కింద అమ్ముడు పోతుంది. అంటే షోక్గా పెంచుకోవడానికి మాత్రమే ఖజానా బాతు మనకు సేల్ చేస్తాము. ఇంకొకటి మస్కోవి బాతు. ఈ మస్కోవి బాతు కూడా ఫ్యాన్సీ ఐటమ్ కింద సేల్ అవుతుంది. ఇది సంవత్సరానికి 4 నుంచి 5 సార్లు గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టినప్పుడల్లా 12 నుంచి 14 గుడ్లు పెడుతుంది. అదే గుడ్లు పెట్టి పొదిగే తత్వం అనేది దానికి మస్కోవి బాతుకు కూడా ఉంటుంది. అది పిల్లలు చేస్తుంది. ఆ పిల్లలు కూడా మనకు ఒక రోజు నుంచి ఒక 7 నుంచి 8 నెలల వయసు వచ్చేసరికల్లా గుడ్లకు రావడం జరుగుతుందండి. అది పుట్టినప్పటి నుంచి మస్కోవి బాతు. అదే ఖజానా బాతు కూడా అంతే, పుట్టినప్పటి నుంచి 6 నుంచి 8 నెలల వయసు వచ్చేసప్పటికి అది గుడ్లకు రావడం జరుగుతుంది. అదే మీకు ఈ వైట్ పెకిన్ బాతు తీసుకున్నట్టయితే ఇది పుట్టినప్పటి నుంచి 7 నెలల వ్యవధికి గుడ్లకు వస్తుంది. కానీ ఇది గుడ్డు పెడుతుంది కానీ పొదగదు.
దీనికి పొదుగుడు లక్షణం అనేది ఉండదు. దీని పిల్లలు తీయాలి అంటే మనం కోడి కిందనే వేయాలి, లేదంటే కనుక ఇంక్యుబేటర్లో మిషన్లో అన్నా వేసుకోవాలి. వేసుకున్నప్పుడు మాత్రమే అవి పిల్లలు అవుతాయి. ఇప్పుడు ఈ రెండు బ్రీడ్లు ఏది ఖజానా కానివ్వండి, మస్కోవి కానివ్వండి, రెండు గుడ్లు పెట్టి పొదిగే తత్వం ఉంటుంది. ఈ వైట్ పెకిన్ బాతుకు మాత్రం గుడ్డు పెడుతుంది, కానీ పొదిగే తత్వం ఉండదు. కానీ ఒక సంవత్సరం మొత్తంలో 160 నుంచి 180 గుడ్ల వరకు ప్రొడక్షన్ ఇస్తుంది వైట్ పెకిన్ బాతు. ప్రొడక్షన్ పరంగా చూసుకుంటే ఎక్కువ గుడ్లు ఇచ్చేది వైట్ పెకిన్ బాతే. దాని పిల్లలు కూడా మనకు పుట్టినప్పటి నుంచి ఒక 3 నుంచి 3.5 కాలంలోనే, 3.5 నెలల వ్యవధిలోనే మనకు సుమారుగా 2.5 నుంచి 3, 3.5 కిలోల దాకా కూడా బరువు పెరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో 2 నుంచి 2.5 కిలోల బరువు ఉన్న వాటికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది మాంసానికి.
ఇప్పుడు బాతు మాంసం మార్కెట్లో వాల్యూ ఎలా ఉంది అసలు?
బాతు మాంసం ఇప్పుడు షాపుల్లో చూస్తే మనం హైదరాబాద్ కానివ్వండి, రంగారెడ్డి రీజియన్, ఈ పెద్ద పెద్ద టౌన్స్, సిటీస్ వాటిల్లో చూస్తే మనకు కేజీ వచ్చేసి వాళ్ళు మనకు లైవ్ కేజీ 350 నుంచి 400 రూపాయల దాకా లైవ్ కేజీ అమ్మడం జరుగుతున్నది వాళ్ళు. అదే హోటల్లో అయితే దాన్ని డిష్ లాగా ఇస్తారు కాబట్టి 800, 1000 రూపాయలు డిష్ అంటే ఒక పావు కిలో నుంచి హాఫ్ కిలో మీట్ ఉంటుంది దాంట్లో. ఆ మీట్ ఉన్నదాన్ని కూడా మనకు వాళ్ళు 1000, 1500 రూపాయల లాగా కూడా డిష్ లాగా అమ్మడం జరుగుతున్నది.
ఇప్పుడు మీ ఫామ్లో ఈ బాతుల పెంపకాన్ని చేపట్టడానికి కారణం ఏంటి? అంటే మాంసం కోసమా లేదంటే గుడ్ల ఉత్పత్తి కోసమా?
ఇప్పుడు మా ఫామ్లో ఈ బాతుల ఉత్పత్తి పెంచేదానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ఫ్యాన్సీగా స్టార్ట్ చేసాము. దాని తర్వాత ఉన్న డిమాండ్ ప్రకారంగా ఫ్యాన్సీ ఐటమ్గా ఎక్కువ డిమాండ్ ఉన్నది మనకు. ఎందుకంటే హైదరాబాద్ సరౌండింగ్లో ఈ ఫామ్ కల్చర్ ఎక్కువ ఉంది కాబట్టి చాలా మంది ఫ్యాన్సీగా పెంచుకోవడానికి ఇప్పుడు ఫంక్షన్ హాల్స్ కానివ్వండి, లేకపోతే మ్యారేజ్ కన్వెన్షన్ హాల్స్ అని పెద్ద పెద్ద వచ్చినాయి. ఆ వాటిలలో ఫ్యాన్సీగా తిరగడానికి, పెరగడానికి, షూటింగ్లకు వీటికి తీసుకుపోతూ ఉంటారు కాబట్టి ఈ ఖజానా బాతులు, మస్కోయి బాతు, వైట్ పికిన్ బాతులు ఫ్యాన్సీ ఐటమ్ కింద అమ్ముతున్నాము. At the same time meat కోసము అనుకుంటే, మాంసోత్పత్తి కోసం అనుకుంటే కేవలం వైట్ పెకిన్ మాత్రమే మాంసోత్పత్తికి పనికి వస్తుందండి. గుడ్లకైనా కానీ మాంసోత్పత్తికి కానీ వైట్ పెకినే బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు ఈ బాతుల పెంపకం ద్వారా మీ ఫామ్కి సంవత్సరానికి ఎంత ఆదాయం ఉంది?
ఇప్పుడు ఈ బాతుల పరంగా చూస్తే సంవత్సరానికి నేను ఒక 2 నుంచి 3 లక్షల దాకా కూడా సంపాదిస్తాను. నేను 2 to 3 lakhs సంపాదిస్తాను. ఇది అందరికీ సాధ్యం అవ్వాలి అనేది చెప్పలేము. ఎందుకు అంటే ఇప్పుడు చాలా మంది ఫార్మర్స్ చాలా రిమోట్ విలేజెస్లో ఉంటారు, అంటే చాలా సిటీలకు టౌన్లకు దూరమైనటువంటి ప్లేసుల్లో ఉంటారు. అట్లాంటి వాళ్ళకు మార్కెటింగ్ సమస్య వస్తుంది. మార్కెటింగ్ సమస్య వచ్చినప్పుడు మనం అమ్ముకోవాలంటే ఒక దళారిని, ఒక బ్రోకర్ని మనము సపోర్ట్ వాళ్ళకు అప్రోచ్ కావాల్సి వస్తుంది. బ్రోకర్ వచ్చేసరికి బ్రోకర్ ఏం చేస్తాడు, ఇప్పుడు నీ దగ్గర మాల్ తీసుకుపోయి ఇంకొక దగ్గర షిఫ్ట్ చేసి అమ్ముకోవాలంటే ఈ transportation charges, weight loss charges, mortality వీటన్నిటి కోసం అని చెప్పి మనకు రైతు దగ్గర, ఫార్మర్ దగ్గర రేటు తగ్గిస్తాడు.
రేటు తగ్గించినప్పుడు ఫార్మర్కు బెనిఫిట్ అయింది అనుకోండి, లాభపడతాడు. లేదు అనుకోండి, ఖర్చుల మందం వచ్చినప్పుడు ఏమవుతుంది, ఈ రంగం వేస్ట్ అనేది ఒకటి కాన్సెప్ట్ అనేది వచ్చేస్తుంది మైండ్లో ఆలోచన.
ఓకే.
కాబట్టి నేను ఇచ్చే ముఖ్యమైన సలహా ఏంటంటే, ఫస్ట్ మీరు ఏ ఊర్లో ఉన్నారు, మీకు టౌన్ ఎంత దూరంలో ఉంది, మీకు టౌన్ దగ్గరలో దాబాలు కానీ రెస్టారెంట్ కానీ పెద్ద పెద్ద హోటల్స్ ఏమైనా ఉన్నాయా, అక్కడ బాతు మాంసం అమ్మే చికెన్ సెంటర్లు ఏమైనా ఉన్నాయా, ఫస్ట్ మీరు కొంచెం మార్కెట్ సర్వే చేసుకోండి, అక్కడ ఆహారపు అలవాట్లను గమనించుకోండి. గమనించుకున్న తర్వాత మనకి ఇక్కడ ఓకే అనుకున్నప్పుడు బాతుని, ఈ వైట్ పెకిన్ బాతులు కానివ్వండి, ఖజానా బాతులు కానీ ఏమన్నా పెంచుకోవచ్చు. దాని ద్వారా మనం ఆర్థికంగా మనము మరింత స్ట్రాంగ్ అవడానికి అవకాశం ఉంటుంది రైతు.
ఓకే.